బుగ్గ రామలింగేశ్వర స్వామి వారి ఆలయం తాడిపత్రి. ఆలయం వెలుపల నందీశ్వరుల వారు, పక్కనే పెన్నా నది. రండి ఆలయంలోకి వెళ్దాం. ఎంతో పురాతనమైన ఆలయం ఇది. బుగ్గ రామలింగేశ్వర స్వామి కలశం కనిపిస్తుందా? ఇదే స్వామివారి కలశం. ఇది ఎంత పురాతనమైందో తెలియాలంటే ఇక్కడ చూసారా రాక్షసులు, ఈ దుష్టులు మాత్రం చూసారా ఎంత ధ్వంసం చేశారు. ఎంతో అద్భుతమైన శిల్పకళా సంపద. ఆ కాలంలోనే వందల సంవత్సరాల క్రితమే ఇంత అద్భుతంగా చెక్కారంటే సుందరి. ఇంత అద్భుతమైన సృష్టి ఆనాటి వాళ్ళకి తప్ప ఈనాటి వాళ్ళకి ఎక్కడుంది? కాలభైరవుడు, సూర్యచంద్రులు, లక్ష్మీదేవి. ఎంతో పురాతనమైన ఆలయం. చూడటానికి రెండు కళ్ళు చాలటం లేదు, అంతటి అద్భుతంగా ఉంది ఈ శిల్పకళా సౌందర్యం. ఆహా, ఎంత అద్భుతంగా చెక్కారు. ఇప్పుడే ఇలా ఉందంటే నిజంగా తయారు చేసినప్పుడు ఇది ఎంత అద్భుతంగా ఉంటుందో. స్వామివారి మండపం, ప్రతి ఒక్క శిల ఒక అద్భుతమే. చూసారా మకర తోరణాలు, యుద్ధ వీరులు, వీర నారీలు. ఆహా, వీరుడా నీకు వందనం. ఈ మండపం నాట్య మండపం. నాట్య మండపంలో చూసారా ఒకే రాతిలో ఇంత అద్భుతంగా గ్యాప్ కూడా వచ్చి కనపడేలాగా. ఏమైనా అద్భుతమే కదా. ఆహా, నాట్యగత్తెలు ఆనాటి శిల్పకళా వైభవానికి తార్కాణం.
బుగ్గ రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానం, తాడిపత్రి. ఇక్కడ నందీశ్వరులు వారు ఉన్నారంటే ఇటువైపున శివయ్య ఉన్నట్టే. పార్వతీదేవి మందిరం. ఇది స్వామివారి లోపలి రూపం చూసారా? బుగ్గ రామలింగేశ్వర స్వామి ధ్వజస్తంభం. ధ్వజస్తంభం మీద ఇటువైపున సుబ్రహ్మణ్య స్వామి, మరోవైపున గణపతి స్వాములు, మరోవైపున డమరకం శూలం, శివపార్వతులు. ఓం నమ శివాయ. బలిపీఠం, నందీశ్వరుల వారు, వెనకలనే పెన్నా నది. పెన్నా నది ఒడ్డునే శివాలయం. ఓం నమ శివాయ. పూర్ణ కుంభం. ఆహా, ఎంతసేపు చూసినా తనివి తీరదు, అంతటి అద్భుతమైన శిలాఖండం. ఇక్కడ చూడండి, మొత్తం శిలలే. ఎంతో అద్భుతమైన కోతులు, సింహాలు, మునులు, వీరులు, వీరాంగనులు, సరస్వతీదేవి, లక్ష్మీదేవి, పైన నటరాజస్వామి. ఇటువైపున మరొక ద్వారం. నాలుగు పక్కల నాలుగు ఉన్నాయా? ఇటు సైడ్ ద్వారపాలకులు అన్నీ పడగొట్టేశారు. అయినా జీవకలు ఎక్కడికి పోలేదు. చూసారా ఎంత సూక్ష్మంగా అందులో కోతి దాక్కున్నట్టు. ఆహా, పైన కళ అదిరిపోతుంది కదా. ఈ పక్క చిన్న కృష్ణుడు, గోపాలకృష్ణుడు, వీరులు, అలసిపోకుండా నాట్యగత్తెలు. ఆ కాలంలో ప్రతి ఒక్క అణువణువు సేకరించి సూక్ష్మంతో, ఎంతో సూక్ష్మంతో తయారు చేశారు కదా. చెన్నకేశవ స్వామి, పైన విష్ణుమూర్తి.
చాలు నీ భాగ్యము స్వామి, నీ దర్శనం ఇక నాకు చాలు. కూరలు కూరల మధ్యలో గ్యాపు భలే అద్భుతంగా చేశారు కదా. ఇంతటి అద్భుతం మళ్ళీ ఎక్కడైనా చూడగలుగుతామా? చూడలేం. చూసారా, రాక్షసులు రాక్షసులు కింద కామి కాని వాడు మోక్షకామి కాడు అనేది తెలియటం కోసం ఇటువంటి బొమ్మలన్నీ పెట్టి వచ్చిన వాళ్ళు చూసి మళ్ళీ తిరిగి వెళ్ళిపోయి మోక్షంతో రావాలని అలాంటి బొమ్మలు తయారు చేసి పెట్టేవాళ్ళు. ఓం నమ శివాయ, శంభో శంకర, నమ శివాయ, నమ శివాయ, ఓం నమ శివాయ. అమ్మవారి ఆలయం చుట్టూ అమ్మవారి పరిచారికలు. ఇది లోపల బుగ్గ రామలింగేశ్వర స్వామి వారు. లోపలికి వెళ్ళేటప్పుడే మన ముఖ్య గణపతి ఈ స్వామిని దర్శనం చేసుకుని లోపలికి వెళ్ళాలి. కుండలాలు, కుండలీశ్వరుడు. ఓ భక్తుడు. ఇలాంటి భక్తుల వల్లే మనం ఇన్ని దేవాలయాలు చూడగలం.